హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈరోజు సంక్రాంతి కదా, ఈరోజు స్పెషల్స్ ఏంటి అని అంటే మా ఊరు పక్కనే ఇది గుడివాడ అనమాట. ఈ గుడివాడ అనే ఊర్లోని ఈ చిన్న ప్యాలెస్ ఉంది. ఈ ప్యాలెస్కి స్పెషాలిటీ ఏంటంటే ఈ ప్యాలెస్లో చాలా రూమ్స్ ఉంటాయి. ప్రతి రూమ్కి మనకి ఇంట్లో గుమ్మాలు ఉంటాయి కదా, అలా ఈ ప్యాలెస్లో 101 గుమ్మాలు ఉంటాయి అన్నమాట. సో ఆల్మోస్ట్ ఎవ్రీ వాల్కి కూడా మిర్రర్ ఉంటుంది. సో ప్రతి వాల్స్కి మిర్రర్స్, 101 గుమ్మాల ప్యాలెస్ అని దీన్ని పిలుస్తారనమాట. ఇక్కడ ఏంటంటే దీన్ని 1953లో కట్టించిన ప్యాలెస్ కదా ఇది. ఆల్మోస్ట్ 72 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. సో 72 ఇయర్స్ ఇది ఇంత స్ట్రాంగ్గా ఉంది బిల్డింగ్.
400 ఇయర్స్ బ్యాక్కి వెళ్తే పెద్దిరాజు గారి ఫ్యామిలీ గోదావరి జిల్లాలను వదిలేసి మా ఊరు పక్కనే ఉన్న ఈ గుడివాడ అనే గ్రామానికి వచ్చి ఫ్యామిలీతో చాలా స్ట్రాంగ్గా స్థిరపడ్డారు. పెద్దిరాజు గారు వాళ్ళ నానమ్మ ఆయనకి 200 రూపీస్ ఇస్తే 3-4 ఎకరాలు కొన్నారంటండి. ఆ 4 ఎకరాలతో బాగా ప్రాఫిట్స్ సంపాదించి 1300 ఎకరాల వరకు కొన్నారంట. అయితే ఆర్థికంగా బాగా బలంగా ఉన్న పెద్దిరాజు గారి కొడుకైన లక్ష్మీపతిరాజు గారు 1950 సంవత్సరంలో బాగా కరువులు వస్తే ఊర్లో వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలి అని చెప్పి ఈ భవనాన్ని నిర్మిద్దాం అనే ప్లాన్ వేశారంట. కనుక 1950 నుంచి 1953 అంటే ఏకంగా 3 సంవత్సరాలు ప్రతిరోజు 300 పైగా కూలీలకు, ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులకు ప్రతిరోజు భోజనం పెట్టి, మేస్త్రులకైతే 3 రూపాయలు, మామూలు కూలీలకైతే రూపాయి కూలీ ఇచ్చి వాళ్ళకి జీవనోపాధి కల్పించారంట. చివరికి 3 సంవత్సరాల తర్వాత 300 కూలీలచే 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టించి మరీ లక్ష్మీపతిరాజు గారు 4 ఎకరాల్లో ఈ భవనాన్ని కట్టించడం పూర్తి చేశారు. మీకు ఒక విలువైన అరుదైన సింహద్వారాన్ని చూపిస్తాను, ఇలా రండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా లక్ష్మీదేవి, లక్ష్మీదేవి పక్కన 2 ఏనుగులు, లక్ష్మీదేవికి ఆ 2 ఏనుగులకి ఉన్న ఆభరణాలు బంగారంతో చేయించారంట. ఎకరం 50 లేదా 100 రూపాయలు ఉన్న రోజులలో ఏకంగా 4000 రూపాయలు పెట్టి లక్ష్మీదేవి సింహద్వారాన్ని కట్టించడం ఇక్కడ ప్రత్యేకతనం. ఈ భవనంలో కేవలం సింహద్వారమే కాదండి, ప్రతి తలుపు ప్రతి కిటికీ కూడా బర్మాలో రంగూన్ నుంచి ప్యూర్ టేక్వుడ్ని ఓడల ద్వారా వైజాగ్ తీరానికి తీసుకొచ్చి, అక్కడి నుంచి గుడివాడకి తీసుకొచ్చి 6 నెలలు వాటర్లో నానబెట్టి మళ్ళీ ఎండబెట్టి దానిని వెస్ట్ అండ్ ఈస్ట్ గోదావరి నుంచి తీసుకొచ్చిన కార్పెంటర్స్ ద్వారా చెక్కించేవారంట. ఇవి 200 సంవత్సరాలు దాటినా కూడా పనిచేస్తాయంట.
72 ఇయర్స్ బ్యాక్ అసలు వుడ్ని ఇంతలాగా ఎవరైనా కార్వ్ చేస్తారా చెప్పండి? ఎంత కష్టపడితే ఇంతలాగా ఈ డిజైన్ని క్రియేట్ చేస్తారో ఆలోచించాలి. ఒకసారి ఇది చూడండి ఎలా ఉందో. ఇది ఒక రోప్ లాగా వచ్చింది చూడండి. ఇదంతా ఒక రోపు అండ్ ఇక్కడ ఒక నాట్ లాగా పడ్డది రోపు, అండ్ మళ్ళీ కిందకు ఒక రోపు. ఇదంతా కూడా వుడ్డే. ఇది ఎంత చూడండి ఎంతలాగా ప్రతిదీ కూడా చాలా బాగా కార్వ్ చేశారు. ఓల్డ్ ఐరన్ అన్నమాట ఇదంతా. ఇప్పటికీ కూడా లైక్ రస్ట్ ఇది కొంచెం పట్టింది, బట్ మంచి కండిషన్లోనే ఉందన్నమాట. ఇప్పటికీ కూడా ఇవి వర్క్ అవుతున్నాయి, విండోస్ కానీ ఈ ఐరన్ హోసులు కానీ ఇవన్నీ కూడా.
సో గైజ్, యాక్చువల్గా ఇక్కడ ఉండాల్సిన వాచ్మ్యాన్ అంకుల్ పాలి కాపరి వచ్చేసారంట. ఆయన వచ్చి ఇప్పుడే డోర్ ఓపెన్ చేశారు. జస్ట్ ఒకసారి లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసి వచ్చేద్దాం, ఓకేనా? రండి.
రాజుగారికి నాలా అద్దాలంటే చాలా ఇష్టం అనుకుంటా అండి. ఎందుకంటే సింహద్వారం ముందు కూర్చునే అరుగు నుంచి మొదలుపెట్టారు. అరుగులోనే ఏకంగా 4 అద్దాలు ఉన్నాయి. ఇంకా హాల్లోని, లివింగ్ రూమ్లోని, బెడ్రూమ్స్లో, డైనింగ్ టేబుల్ రూమ్స్లో అన్నిటి దగ్గర అద్దాలు ఉన్నాయి. ఈ 101 గుమ్మాలు పక్కన పెడితే అద్దాలే ఒక 200 పైబడి ఉంటాయేమో అనిపిస్తుంది. ఇంటి ముందు కాస్ట్లీ కార్స్ ఉంటే ఎలా ఫీల్ అవుతామో, అద్దాలుంటే అప్పట్లో అలా లగ్జరీలా ఫీల్ అయ్యేవారట.
ఇటువైపు ఒకసారి చూడండి, ఇదొక కబోర్డ్లా ఉంది. ఈ కబోర్డ్కి కూడా తాళం వేసి ఉంది. అప్పట్లో 72 years back ఎంత స్ట్రాంగ్గా కబోర్డ్స్ మేక్ చేశారు. ఇది వచ్చేసి ఒక డోర్, దాని తర్వాత అది వచ్చేసి ఒక డోరు, ఇది వచ్చేసి ఇంకొక డోరు. ఇలా రండి. అక్కడ వచ్చేసి రెడ్ కలర్ ఇచ్చారు, ఇది వచ్చేసి రెడ్ కలర్ ఇచ్చారు. లోపలికి వస్తే ఇదంతా గ్రీన్ కలర్ మార్బుల్ ఫినిష్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, మీకు ఎన్ని మిర్రర్స్ ఉన్నాయో చూపిస్తాను. ఇదొక వాల్ కదా, ఈ వాల్కి ఇక్కడ ఒక మిర్రర్ ఉంది, ఓకే. దాని తర్వాత ఇక్కడ ఒక వాల్ ఉంది కదా, ఈ వాల్కి ఇదొక మిర్రర్, ఓకే. మళ్ళీ ఇలా రండి ఒకసారి చూపిస్తాను. ఇలా నేను మధ్యలోకి వచ్చాను కదా, ఈ వాల్కి ఇక్కడ ఒక మిర్రర్ ఉంది అండ్ ఈ వాల్కి ఇక్కడ ఒక మిర్రర్ ఉంది. ఒకసారి వచ్చి మిర్రర్స్ చూపించు. Like almost 72 years old mirror. So మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా, ఇక్కడ ఒక డోర్ ఉంది అండ్ ఇక్కడ ఒక డోర్ ఉంది అండ్ అక్కడ ఒక డోర్ కూడా ఉంది. ఇది ఒక చైర్, అప్పట్లో చైర్ ఉంది, బాగానే కాసింది కుర్చీ కూడా. ఓకే, ఇది పెరట్లోకి రూట్ ఇచ్చారు. సో ఇది ఓపెన్ చేయొద్దు, మనం వేరే సైడ్ వెళ్దాం రండి. ఇవన్నీ పాత యాంటిక్ పీసెస్ అంటారు కదా, అలా యాంటిక్ పీసెస్లో వుడ్స్ అనమాట. ఇలాంటి ప్లేసెస్లో కూర్చొని ఫోటోషూట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక వాల్ ఇచ్చారు, అక్కడ ఒక డోర్ ఉంది, ఈ వాల్కి ఇక్కడ మిర్రర్ ఉంది, ఈ వాల్కి ఇక్కడ ఒక మిర్రర్ ఉంది, ఆ వాల్కి అక్కడ ఒక మిర్రర్ ఉంది. హాల్లోనే ఆల్మోస్ట్ ఎలా అంటే ఎన్ని మిర్రర్స్ ఉన్నాయంటే హాల్లో ఇలా రండి.
హాల్లోనే ఆల్మోస్ట్ 1 2 3 4 5 6 7 8 9 10 11 12. సో అలా హాల్లోనే ఆల్మోస్ట్ 12 మిర్రర్స్ ఉన్నాయి. ఎన్ని గోడలు అయితే ఉన్నాయో ప్రతి గోడకి మిర్రర్ ఉంది. చాలా బాగుంది. ఒకసారి మనం ఇలా చూద్దాం రండి. ఇదంతా చూడండి ఎలా ఉంటుంది పైకి.
దీన్ని మండువా లోగిలి అంటారండి. పూర్వంలో ఇంట్లోకి వెలుతురుతో పాటు నీరు కూడా రావాలని ఇలా కట్టేవారు. ఈ మధ్యలో చూసారా ఎలా ఉందో? ఈ మధ్యలో పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టి కుటుంబ సభ్యుల మధ్యలో పెళ్లిళ్ళు చేసేవారు.
అక్కడి నుంచి బయటికి చూస్తుంటే నాకైతే 3 గుమ్మాలు దాటి కనిపిస్తుంది బయటికి, ఇంటి బయట. సో నేను 3 గుమ్మాలు దాటితే నేను ఇంటి మధ్యలో ఉన్నాను. ఒకసారి మనం నెమ్మదిగా లేచి మెట్లెక్కి పైకి వెళ్దాం, ఓకేనా? రండి.
40 ఏళ్ల క్రితం జంధ్యాల గారి డైరెక్షన్లో 2 రెళ్ళు 6 అనే సినిమాలో చంద్రమోహన్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, రజనీ గారు అందరూ కలిపి ఈ 101 గుమ్మాల భవనంలో నెలపాటు షూటింగ్ చేశారు. ఈ భవనంని ఇంకా క్లియర్గా చూడాలి అనుకుంటే ఒకసారి ఆ మూవీ చూడండి. ఇది 2 అంతస్తుల భవనం అండి. ఒకసారి మొదట అంతస్తుకెళ్ళి చూద్దాం.
Wow, such a cute terrace. ఎంత బాగుందో చూడండి టెర్రస్, ఎంత క్యూట్గా ఉందో. ఇలా రండి. ఇక్కడ ఒక డోర్ ఉంది. ఇది ఒక రూమ్ అన్నమాట. అండ్ దీని పక్కన అటు సైడ్ ఒక రూమ్ ఉంది. ఒకసారి ఇలా రండి. ఎంత బాగుందో చూసారా? సో ఇదన్నమాట మనకి టెర్రస్ మధ్యలో ఇక్కడ హోల్ వచ్చింది కదా, ఇదే మనకి హాల్లో కనిపిస్తుంది అనమాట మధ్యలోకి. సో ఇలా రండి ఒకసారి నేను చూపిస్తాను. ఇవన్నీ కూడా పెంకులే. ఇవన్నీ ఏంటంటే ఈ పెద్ద ప్యాలెస్ ఏదైతే ఉందో అన్ని సైడ్ రూమ్స్ అన్నమాట. ఈ సైడ్ రూమ్స్ నుంచి మనం బయటికి వెళ్తే అటు సైడ్ వాకలు వస్తుంది. మనకి ఈ ప్యాలెస్ చుట్టూ కూడా రూమ్స్ ఉన్నాయి. నేను చెప్పాను కదా లైక్ ప్లస్ సింబల్లో ఉంటుంది అని చెప్పేసి. సో ఇది ఇటు సైడ్ అనమాట. ఇటు సైడ్ నుంచి ఇలా బయటికి వెళ్తే వాకలు వస్తుంది, అటు సైడ్ నుంచి వెళ్ళినా సరే వస్తుంది. సో ఇదంతా చాలా బాగుంది. ఒకసారి చూడండి, లైక్ ఇదంతా ఎంత బాగుందో. ఇదంతా పెంకులు అనమాట, హైలైట్ అనమాట, హైలైట్ ఆఫ్ the terrace. నాకు తెలిసినంత వరకు ఇది చాలా నచ్చింది నాకు. బట్ నాకు ఇప్పుడు ఒక థాట్ వచ్చింది, ఇక్కడ ఏవైతే పెంకులు ఇలా ఉన్నాయో ఇక్కడ పెంకుల బదులు స్టెప్స్ ఉంటే ఇంకా బాగుంటుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మనం ఇప్పుడున్న జనరేషన్లో యాంఫీ థియేటర్స్ ఇలాంటివి కట్టించుకుంటున్నారు కదా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్లోని. సో ఇది కూడా ఆ టైప్లోనే ఉంది. కాకపోతే ఇక్కడ మెట్లు అయితే లేవు కానీ పెంకులు అయితే ఇచ్చారనమాట. ఒకసారి చూడండి, పాత పెంకులు, బట్ ఇంకా పెంకులు ఇరిగిపోకుండా పడిపోకుండా చాలా నీట్గా ఉన్నాయి. ఇలా రండి, మనం అటు సైడ్ వెళ్దాం, ఓకేనా?
నిజానికి ఈ భవనం చాలా పెద్దదండి, ఎందుకంటే 4 ఎకరాల్లో కట్టారు కదా. కాకపోతే ఈ భవనంలో సగ భాగాన్ని SBI bank వాళ్ళకి ఇచ్చేశారు. కనుక మనం అటు సైడ్ వెళ్ళటానికి కానీ కింద నుంచి పైకి వచ్చి ఎక్స్ప్లోర్ చేయడానికి కానీ అలౌ లేదు. కనుక నేను ఇప్పుడు ఎక్కడైతే నించున్నానో కేవలం ఆ సగభాగం మాత్రమే మనం చూడగలుగుతున్నాం. అందరికంటే పెద్ద అయిన పెద్దిరాజు గారు, అదేనండి ఇందాక 1300 ఎకరాలు అని చెప్పాను కదా, ఆయన కొడుకు అయిన లక్ష్మీపతి రాజు గారు ఈ భవనాన్ని కట్టించారు. ఆ లక్ష్మీపతి రాజు గారికి మళ్ళీ కొడుకు పుట్టారు. ఆ కొడుకుకి కూడా పెద్దిరాజు అనే పేరు పెట్టుకున్నారు. ఆ పెద్దిరాజు గారికి మళ్ళీ పుట్టిన కొడుకుకి శ్రీపతిరాజు అని పేరు పెట్టుకున్నారు. ఆ శ్రీపతిరాజు గారే ఇప్పుడు ఈ భవనం యొక్క మెయింటెనెన్స్ చూసుకుంటున్నారు. మా అమ్మమ్మని, అమ్మమ్మ పెద్దిరాజు గారిని ఎప్పుడైనా చూసావా, ఆయన ఎలా ఉంటారు అని అడిగితే, నేనెందుకు చూడలేదు, ఆయన తెల్లగా ఎంతో తేజస్సు కలిగి పెద్ద బంగారపు పూసలు లాంటి దండను మెడలో వేసుకుని, గులాబీ రంగు తలపాగా తలకు చుట్టుకుని, గుర్రాల జట్కా బండి మీద సవారీ చేస్తూ అప్పుడప్పుడు భూములను చూసుకోవడానికి వచ్చి వెళ్తూ ఉండేవారని చెప్పింది.
ఒకసారి మా ఊరంతా చూడండి, ఇక్కడి నుంచి ఎలా కనిపిస్తుందో. I will try to go inside. దీనికి తాళం లైక్ ఇది ఓపెన్ అవుతుందో లేదో నాకైతే తెలీదు, బట్ ఒకసారి ట్రై చేస్తాను. అసలు చాలా స్ట్రాంగ్గా పట్టేసింది, ఇదైతే ఓపెన్ అవ్వట్లేదు door. So better we will not go inside. Disturb అయితే నాకు చేయాలని లేదు, అస్సలు అవ్వట్లేదు, చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఇప్పుడు మనం కిందకి వెళ్ళిపోదాం, ఓకేనా? ఇప్పుడైతే మనం పైన ఉన్న మేడ మీద నుంచి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న మేడ మీదకి వచ్చేసాం కదా. ఇక్కడైతే ఒక రూమ్ ఉంది. ఆ రూమ్ ఓపెన్ అయితే కనుక ఒకసారి లోపలికి వెళ్ళి చెక్ ఇన్ చేద్దాం, ఓకేనా? వావ్, చాలా బాగుంది. Room is so cute. ఒకసారి ఇలా రండి, ఇక్కడ కూడా ఒక ఓపెనింగ్ ఉంది. ఇక్కడ మిర్రర్లో నేను మీకు కనిపిస్తున్నానా? సో ఇదేంటంటే ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ. ఒక్కసారి బాల్కనీ చూడండి ఎంత పెద్దది ఉందో. అటు సైడ్ అటు సైడ్ ఇప్పుడున్న కన్స్ట్రక్షన్స్ బాల్కనీ కనీసం చైర్ వేసుకొని కూర్చోవడానికి కూడా ఉండదు, అంత చిన్న కన్స్ట్రక్షన్స్, అంత చిన్న బాల్కనీ. బట్ ఇక్కడ చూసారా ఈ బాల్కనీ ఎంత లైక్ ఒక లాంజ్ లాగా ఎంత పెద్దది వచ్చిందో, చాలా బాగుంది. ఇదంతా ట్రై చేద్దాం. This is a small store room. So ఈ కన్స్ట్రక్షన్లో ఏంటంటే ప్రతిదీ ఇంక్లూడ్ అయింది, లైక్ బాల్కనీ, మెట్లు, టెర్రస్, స్టోర్ రూమ్స్, ఇంకా చాలా మొత్తం చాలా థింక్ చేసి, చాలా డీప్గా థింక్ చేసి చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు ఈ చిన్న ప్యాలెస్ని అయితే. బట్ ప్యాలెస్ పేరుకి చిన్న ప్యాలెస్, బట్ దీనికి 101 గుమ్మాలు ఉన్నాయి. బొమ్మ ఇక్కడ ఎంత బాగుందో. ఇది నార్మల్ పీసెస్ కాదు, ఇది ఎలాంటి పీసో నాకైతే తెలియదు, కానీ కృష్ణుడి బొమ్మ అయితే ఇక్కడ చాలా బాగుంది. ఒకసారి క్లియర్గా చూడండి, దగ్గరికి ఒకసారి జూమ్ చేయి. ఇక్కడ వచ్చేసి కృష్ణుడు రథం తోలుతున్నాడు, హార్సెస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. కృష్ణుడు వెనకాతల ఎవరైతే కూర్చున్నారో ఆయన మీకు తెలిసినట్టయితే కమెంట్ సెషన్స్లో కమెంట్స్ పెట్టండి. ఈ మేడ మీద అదర్ పార్ట్ అనమాట. అటు సైడ్ నేను రికార్డ్ చేయలేదు, ఒకసారి అటు సైడ్ కూడా చెక్ చేసేద్దాం, ఓకేనా? రండి. 360 degrees. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ సంక్రాంతి రోజు ఈ ప్యాలెస్కి వచ్చి ఇదంతా ఎక్స్ప్లోర్ చేసినందుకు. సో ఈ వీడియో కూడా చూసి మీరందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని నేనైతే అనుకుంటున్నాను. మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీరు నాకు కమెంట్ సెషన్స్లో పెట్టినా, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టినా డెఫినెట్గా నేను అలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. జాగ్రత్తగా చూసుకొని దిగండి, ఎందుకంటే మెట్లు నిటారుగా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా దిగాలి, ఓకేనా? అవునట్టు నేను చెప్పడం మర్చిపోయానండి. మీకు ఇప్పుడు ఈ జ్యువెలరీ కనిపిస్తుంది కదా, ఈ జ్యువెలరీ ఏదైతే ఉందో ఇది మిథున జ్యువెలరీస్ నుంచి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. నాకైతే ఈ పీస్ చాలా నచ్చింది. ఈ పీస్ ఆన్లైన్లో అయితే అరౌండ్ 6000 పడుతుంది, బట్ మన స్టోర్లో అయితే జస్ట్ 2800కి మాత్రమే. ఒకవేళ మీకు ఈ జ్యువెలరీ కొనుక్కోవాలి అని అనుకుంటే డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ అయినా చేయండి, ఓకేనా?
సో ఫ్రెండ్స్, మా అమ్మమ్మ గారి ఊర్లో లక్ష్మీపతి రాజు గారు కట్టించిన ఈ కోట మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు విజిట్ చేద్దాం అనుకుంటే కమెంట్ సెషన్స్లో కమెంట్స్ పెట్టండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.